స్టార్ట్ చేయమంటారా? ఆ, అందరికీ నమస్కారం అండి. అంటే ఈ సాయి శక్తి స్కూల్కి సంబంధించి ఇందాక నాకు సోషల్ మీడియా ద్వారా తెలిసింది. సోషల్ మీడియా ద్వారా పిల్లల్ని చాలా దారుణంగా కొట్టారనే విషయం తెలియడం ద్వారా నేను వెంటనే దాన్ని చూసి ఇక్కడికి రావడం జరిగింది. ఆ పేరెంట్ కూడా అనేది ఏంటంటే, తొమ్మిది సంవత్సరాలుగా ఇక్కడ చదువుతున్న పిల్లవాడు గురించి ఆ టీచర్కి తెలిసినప్పటికీ అంత బాధ్యతారహితంగా ఎందుకు కొట్టడం అనేది ఆ పేరెంట్ కూడా బాధపడుతున్నారు. ఇప్పుడు పేరెంట్ వచ్చారు. మరి నేను పేరెంట్ దగ్గర అలాగే ఆ స్కూల్ దగ్గర స్టేట్మెంట్స్ తీసుకొని, అలాగే నేను కూడా ప్రతి టీచర్ ద్వారా ఎంక్వైరీ చేసి, అలాగే పిల్లల ద్వారా కూడా ఎంక్వైరీ చేసుకొని, దానికి సంబంధించిన ఈ స్కూల్కి సంబంధించిన ఏవైతే మరి యాక్షన్ ఉందో అది డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అది ఖచ్చితంగా ఆ, ఈరోజు ఆ ఎంక్వైరీ చేసి ఆ నిర్ణయం తీసుకోవడం జరుగుతుందండి. ఈ విషయంలో ఎక్కడ వెనకడుగేసే పరిస్థితి లేదు. ఇదే ఈ స్కూల్ అనే కాదండి, ఏ స్కూల్లో కూడా కార్పొరల్ పిల్లవాళ్ళని కొట్టడం, చిన్నపిల్లల్ని కూడా కార్పొరల్ పనిష్మెంట్, అసలు పిల్లల్ని కొట్టకూడదని మన ఆర్టీఈ చెప్తుంది. ఆర్టీఈ చెప్తుంది. దాని మీద మేము వెంటనే స్పందించి యాక్షన్లు కూడా తీసుకోవడం జరుగుతుంది. అయినా కూడా ఈ స్కూల్స్లో యాజమాన్యాలకి మరి మార్పు రావట్లేదు. ఇదే కనుక ఇలా కొనసాగితే మాత్రం కఠినమైన చర్యలు ఖచ్చితంగా మరి డిపార్ట్మెంట్ పరంగా తీసుకోవాల్సి వస్తుంది. అక్కడ మనకు ఆ, పైనుంచి కూడా గౌరవ మంత్రి గారు, మన విద్యాశాఖ మంత్రి గారు కానీ, మా కమిషనర్ వర్యులు కానీ, మా సెక్రటరీ గారు కానీ ఇలాంటి విషయాలను ఎక్కడ కూడా క్షమించట్లేదు. కాబట్టి ఇంకోసారి ఏదైనా స్కూలు